ఈరోజు లోక్సభ స్పీకర్కి సంబంధించి ఎన్నిక జరగబోతోంది. అధికార ఎన్డీఏ వైపు నుంచి ఓం ఓం బిర్లా, విపక్ష ఎన్డీఏ కూటమి నుంచి కాంగ్రెస్ ఎంపీ సురేష్, వీళ్ళిద్దరూ కూడా పోటీ పడుతున్నారు. అఫ్ కోర్స్ ఎన్నిక నామ మాత్రమే, సంఖ్యాబలం ప్రకారం ఎన్డీఏకి ఓం బిర్లా స్పీకర్గా ఎన్నిక కావడం బై డిఫాల్ట్గా జరగచ్చు ఆల్మోస్ట్, ఇంకేమైనా అనూహ్యంలో అనూహ్య పరిణామాలు జరిగితే తప్ప. ఈ క్రమంలో బీజేపీ వాళ్ళ కూటమిలో, ఎన్డీఏ కూటమిలో లేని పార్టీలను మద్దతు అడిగారు. అందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా మద్దతు అడిగితే వాళ్ళు సానుకూలంగా స్పందించారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏకి మద్దతు ఇవ్వాలి అభ్యర్థికి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. సరే, వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని పొలిటికల్ ఆబ్లిగేషన్స్ అండ్ వాళ్ళకు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి, సో రకరకాల కారణాలతో పొలిటికల్గా కొన్ని నిర్ణయాలు స్ట్రాటజిక్గా తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు పలుకుతుంది అని ఊహించింది. సో అనుకున్నట్లే వాళ్ళు మద్దతు పలికారు. అయితే మద్దతు పలకడం కోసం వాళ్ళ పార్లమెంటరీ పార్టీ నాయకులు వైవి సుబ్బారెడ్డి గారు చెప్పినటువంటి లాజిక్ ఏదైతే ఉందో ఆ లాజిక్ మైండ్ బ్లోయింగ్. మరి బహుశా చెప్పిన తనైనా ఆ లాజిక్ తోటి కన్విన్స్ అయ్యారు. మరి జనాలు ఎట్లా కన్విన్స్ అవుతారు అనుకున్నారు నాకైతే తెలియలేదు. ఆ లాజిక్ మైండ్ బ్లోయింగ్. ఎన్డీఏకి ఎప్పుడు ఎందుకు మద్దతు పలుకుతున్నారంట అంటే, కాంగ్రెస్ పార్టీ టీడీపీ తన అభ్యర్థిని కనుక నిలబెడితే స్పీకర్గా మేము అవకాశం ఇస్తాము అని చెప్పి, మేము మద్దతు ఇస్తాము అని చెప్పి కాంగ్రెస్ ఇంతకుముందు ఒక మాట చెప్పిందట. టీడీపీ కనుక స్పీకర్గా అభ్యర్థిని నిలబెడితే మేము మద్దతు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ అన్నదట ఇంతకుముందు, మొన్నసారి మనం మాట్లాడుకున్నాం కదా. సరే, టీడీపీ దాన్ని నిర్ద్వందంగా తోసిపుచ్చింది, మేము ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇస్తున్నామని చెప్పి వాళ్ళు చెప్పారు. ఆ కాంగ్రెస్ టీడీపీకి మద్దతు ఇస్తాము అని అన్నారు కాబట్టి వైసీపీ ఇప్పుడు ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇస్తుందట. అసలు మైండ్ బ్లోయింగ్ లాజిక్ మాస్టరు. టీడీపీ పోటీ చేయలే, టీడీపీ అడగలే కాంగ్రెస్ వాళ్ళను, బహిరంగంగా చర్చలు జరగలే. అసలు ఎన్డీఏ కూటమిలోనే టీడీపీ ఉంది, మీకు మేము మద్దతు ఇస్తాం నిలబెట్టండి అన్న కాంగ్రెస్ ప్రపోజల్ నచ్చక వీళ్ళు ఎన్డీఏకి మద్దతు ఇవ్వడం ఏంటో మరి ఎన్డీఏలోనే ఉన్నటువంటి టీడీపీనే ఉంది కదా, మరి దానికెట్లా బహిరంగంగా మద్దతు ఇస్తారు? ఒకవేళ లాజిక్ ఏంటి? ఏదైనా ఉంటే ఐదు సంవత్సరాలు ఓం బిర్లా సభను బాగా నడిపారు, సమర్థవంతంగా సభను నడిపారు, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా సమర్థవంతంగా సభను నడుపుతారనే నమ్మకంతో మద్దతు ఇస్తున్నాం ఒక మాట అంటే అయిపోయేది అయిపోయేది. ఇక్కడ కూడా అంటే కాంగ్రెస్ మీద చాలా తీవ్ర వ్యతిరేకతను చూపెట్టడం ద్వారా బీజేపీకి దగ్గరగానే ఉండే ప్రయత్నమా? మరి దానికోసం ఇటువంటి లాజిక్లు చూసే జనాలు ఏమనుకుంటారు? ఇటువంటి లాజిక్లు మైండ్ బ్లోయింగ్ లాజిక్స్ నిజంగానే.